ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందులలో బాకరాపేటలో ఓటేసిన తర్వాత మీడియాతో మాట్లాడారు. అది కూడా వెంటపడితే ఆయన లోపలికి వెళ్ళి వచ్చారు. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి నమస్కారాలు అభివాదాలు చేసుకుంటూ పలకరించుకుంటూ వెళ్తున్నప్పుడు మీడియా చాలాసార్లు కెమెరాలన్నీ సహజంగా అటు షూట్ చేయటం వైపు పెడతాయి కదా. అది అయిన తర్వాత వేలు చూపించమని ఒక 4 సార్లు అది అడిగిన తర్వాత ఆయన వేలు అది చూపించారు. ఆ తర్వాత కారు ఎక్కబోతున్నప్పుడు ఇటు English media, Telugu media, mean national media, local media ఇవన్నీ కూడా పదే పదే అడిగిన తర్వాత ఆయన చెప్పాడు. చాలా జాగ్రత్తగా చెప్పినట్టుగానే కనిపిస్తుంది. 5 ఏళ్ల పరిపాలన చూశారు. 5 ఏళ్ల పరిపాలన నువ్వు చూసిన తర్వాత అదే that good governance, అదే మంచి పరిపాలన కొనసాగాలి, కొనసాగే విధంగా ఓటేయాలి, ఓటేస్తే కొనసాగుతుంది ఇది చెప్పారు. ఇంకా దీన్ని ఇంకా వెర్బాటం అక్కర్లేదు కానీ అంటే గుడ్ గవర్నెన్స్ కొనసాగాలి అన్నట్టుగా చెప్పాడు ఆయన. గుడ్ గవర్నమెంట్ అని కాకుండా, అలాగే my government అనకుండా, ఇది జాగ్రత్త. ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక దాని మీద మళ్ళీ ఫిర్యాదులు ఈ సమస్యలన్నీ వస్తాయి కాబట్టి బహుశా గుడ్ గవర్నెన్స్ అంటే ఎవరిదైనా గుడ్ గవర్నెన్స్ కావచ్చు. ఈ 5 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి గవర్నెన్స్ మీద తీర్పు, గుడ్ గవర్నెన్స్ కొనసాగడానికి తీర్పు ఇవ్వాలి. అదే సందేశం మళ్ళీ అడిగారు. ఇంకో ఇంగ్లీష్ రిపోర్టర్ అడిగినప్పుడు దాన్ని మళ్ళీ రిపీట్ చేశాడు. Absolutely that's exactly what exactly I'm saying. Vote for continuance, that good governance is continued. అప్పుడు మీరు ఓటు సరిగా వేస్తే గుడ్ గవర్నెన్స్ అనేది కొనసాగుతుంది అన్న పద్ధతిలో ఆయన కామెంట్ చేశారు. బహుశా ఇప్పటి వరకు తన ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఇక్కడ అది చెప్పడం కాకుండా గుడ్ గవర్నెన్స్ అని, మై నా ప్రభుత్వం అని అనకూడదు కదా. అందరూ పాటిస్తారంటే నరేంద్ర మోదీ మొదటిసారి చాలాసార్లు ఎన్నికలప్పుడు అక్కడ మాట్లాడడం, లేదా కమలం తన చొక్కాకు తగిలించుకోవడం ఇట్లాంటివి చేసేవాళ్ళు. కొంతమంది ఇంకా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏపీలో అలా ఎవరు ఛాన్సులు తీసుకునే పరిస్థితి లేదు కదా, అందుకే జాగ్రత్తగా మాట్లాడారు. ఇంట్రెస్టింగ్గా చంద్రబాబు నాయుడు కూడా ఇదే పదాలు వాడారు. ప్రతిపక్షం ఆయన ఒక అంశం అదనంగా జోడించారు, అది కూడా మాట్లాడదాం.